మన విశ్వాసం కనీసము మన భర్తను, మన భార్యను తాకిందా? మన పిల్లల్ని తాకిందా? అలా తాకలేదు అంటే ఎక్కడో మన విశ్వాసంలో ఈ చీప్ క్వాలిటీ ఏమంటుందని ఆ చౌకబారుగా ఉండేటువంటి విధానాల్లో మనం వెళ్ళిపోతా ఉన్నామని అర్థం. నువ్వు ప్రభువు యొక్క స్వారూప్యానికి మార్చబడట్లేదని అర్థం. మన విశ్వాసము లేయర్ బై లేయర్ పెరుగు పెరుగుపోతూ ఉండాలి. అంటే అతను యేసుక్రీస్తునందు విశ్వాసం ఎట్లాగైనా ఆయన మాట నమ్మి వెళ్ళిపోయాడు, మామూలుగా నమ్మొచ్చాడు. ఆయన గద్దింపుని విన్న తర్వాత సరి చేసుకున్నాడు, మాట నమ్మి వెళ్ళిపోయాడు. చీకటి రాత్రి గుండా వెళ్ళాడు, కుటుంబం అంతటికీ ఆ విశ్వాసాన్ని అంటించాడు. మన విశ్వాసం యొక్క లెవెల్ ఎక్కడుంది అసలు? ఇంకా ఫస్ట్ లెవెల్ ఏది? కపెర్నహూము నుండి కానాకు వచ్చి నా కుమారుడు చచ్చిపోయేలా ఉన్నాడు రండి అని అక్కడే ఉన్నామా ఎన్ని సంవత్సరాలైనా? లేకపోతే గద్దింపు విని మాట నమ్మి వెళ్ళిపోగలిగేటువంటి స్థాయిలో ఉన్నామా? లేకపోతే ఆ స్థాయిని దాటి చీకటి రాత్రిని ఎంచుకుని మరి ఆ వాగ్దానాలు ఆయన ఖచ్చితంగా చేస్తాడని వాగ్దానాల మీద బేసి చీకటి రాత్రిని ఎదుర్కొంటూ ఉన్నామా? లేకపోతే చివరి స్టేజు విశ్వాసాన్ని ఇంకొకరికి అందించేటువంటి స్థాయిలో మన విశ్వాసాన్ని చూసి అవతలి వారు మారు మనసు పొందేటువంటి స్థాయిలోకి మనం వెళ్తూ ఉన్నామా? చాలా ఈజీగా ఉండేటువంటి విధానాల్లో మనిషి బ్రతుకుతూ ఉన్నాడు ఈ లోకంలో. యేసుక్రీస్తు అట్లాంటి షార్ట్ కట్స్ని నేర్పించలా. విశ్వాస జీవితానికి షార్ట్ కట్స్ లేవు. సౌకర్యవంతమైనటువంటి అబద్ధాలతో మనం బ్రతికేద్దామంటే ఈజీగా ఉండేటువంటి లైస్ తోటి ఆయన అట్లాంటి అబద్ధాలతో బతకనివ్వడు. ఆయన నెట్టుతూనే ఉంటాడు, గద్దిస్తూనే ఉంటాడు. నువ్వు విశ్వాసంలో ఎదిగే వరకు ఆయన గద్దిస్తూనే ఉంటాడు. గద్దింపుకు లోబడతావో లేకపోతే చౌకబారు విశ్వాసంతో ముందుకు సాగిపోతావో తేల్చుకోవాల్సింది నువ్వే.